హాయ్ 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 అందరికి హాయ్. ఇప్పుడైతే చిరంజీవి గారు విశ్వంభర సినిమా అయితే చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఏ డైరెక్టర్తో సినిమా చేయొచ్చా, ఎవరితో చేస్తాడు, ఇంకా చాలా రకరకాల డైరెక్టర్లతో పేర్లు కూడా వినపడతా ఉంటాయి మీకైతే. డైరెక్టర్ల లిస్ట్ లో అయితే ఫస్ట్ ఉన్నదైతే అనిల్ రావిపూడి గారి పేరే. ఆయన అయితే ఫిక్స్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ సినిమా అయితే ఫిక్స్ అయిపోయింది ఆయనతో. ఈయనతో కూడా సినిమా ఫిక్స్ అయిన తర్వాత కూడా చాలా రకాల స్టోరీలు అయితే వింటా ఉంటారు మీరు. చిరంజీవి గారికి ఒక ఫన్ గా స్టోరీ చెప్పడం, ఒక లైన్, ఆ లైన్ కూడా ఓకే చేసేయడం, సినిమా పేరు కూడా అప్పుడే అనుకోవడం కుదిరిపోయింది సినిమా పేరు కూడా, ఇంకా తొందరలోనే రిలీజ్ కూడా చేయొచ్చు సినిమా పేరు అనేది అయితే మీరు చాలా వరకు అయితే వింటాండు. వాటి గురించి అయితే మనకేం అంత క్లారిటీగా అయితే తెలియదు, వాళ్ళు కూడా ఏం అనౌన్స్మెంట్ అయితే చేయలేదు కదా. ఇంకా వాటి గురించి అప్డేట్లు వచ్చే కొద్దీ అయితే మాట్లాడుకుంటా ఉందాం. దీని మీద ఎందుకు ఇంతలా ఆశలు పెరుగుతున్నాయి అనే దాని విషయానికి గిన వస్తే, ఇంకా అనిల్ రావిపూడి గారు చూస్తే ఫన్ లో ఎక్కువ సినిమాలు తీస్తారు. మొత్తం ఎలా రకాల రకాలు తీసినా గానీ ఫన్ అయితే ఖచ్చితంగా ఉంటది ఆయన సినిమాలలో. ఇంకా చిరంజీవి గారి విషయాలు చెప్పనవసరం లే. పాత సినిమాలో శంకర్ దాదా ఎంబీబీఎస్ అలాంటి సినిమాలు అయితే చూస్తా అంటే చాలా బాగుంటాయి, పిచ్చెక్కిపోతాయి అంతే. ఫన్ టైమింగ్ అని అన్ని చాలా బాగుంటాయి. ఇంకెట్టా అనిల్ రావిపూడి గారు ఫన్ లో తీస్తాను కాబట్టి చిరంజీవి గారిని కూడా ఫుల్ ఫన్ లో చూసి చాలా రోజులు అవుతుంది కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఖచ్చితంగా ఇదే ఫన్ లోనే వస్తది అని అయితే చాలా మంది అయితే అనుకుంటారు, నమ్మేసిండ్రు చాలా మంది అయితే నిజమని. ఎలా వస్తుందో మనకైతే సినిమా తెలియదు కదా. ఒకవేళ ఇప్పుడు అనే న్యూస్లు గిన నిజమై వీళ్ళిద్దరి మధ్యలో ఫన్ గా సినిమా వచ్చి అప్పుడులాగా శంకర్ దాదా ఎంబీబీఎస్ అలాంటి సినిమా గిన తీసుకొని వస్తే ఫుల్ ఫన్ గా హాల్ అయితే అదిరిపోతే బాక్స్ ఆఫీసులు కూడా షేక్ అయిపోతాయి అనే చెప్పొచ్చు. అంతా చాలా బాగుంటాయి ఇద్దరికి కాంబినేషన్ లో అలాంటి ఫన్ మూవీ గిన తీస్తే. ఇంకా ఈయన అనిల్ రావిపూడి గారు తీసినట్టు కూడా అన్ని హిట్లే. ఈ మధ్యన సంక్రాంతికి వస్తున్నాం చూసుకోవచ్చు, మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అన్ని హిట్లతోనే ముందుకు పోతాండు. ఫన్ మీద చాలా బాగా తీస్తాండు ఈయన కూడా. నాకు నా ఫుల్ ఫన్ గా తీస్తే చాలా బాగుంటది చిరంజీవి గారితో అని అయితే నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్లు ఉంటే గిన దాన్ని కూడా కామెంట్ చేయండి, వీడియో అయితే చేద్దాం. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.